దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీకు ఏది ఇష్టమో అడుగుడి అంటూ ఉన్నాడు. మీకు ఏది ఇష్టమో అది అడుగుడి అని చెప్పి దేవుడు ఇంత చక్కని అవకాశం మీకు ఇచ్చినప్పుడు మీరు ఏ రీతిగా ఉండాలి? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడలా మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. నా యందు మీరు అనగా దేవుని యందు మనము, మన యందు ఆయన మాటల్ని నిలుపుకున్నప్పుడు నీకు ఏది ఇష్టమో అది అడుగు అని ఆయన సవాలు విసురుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనములో, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, మీకు ఏది ఇష్టమో అది అడుగుడి అన్నాడు కదా. అది ఎలా అడగాలంట మనము? ఆయన నామమున మనము ఏదైతే అడుగుతామో అది ఆయన మనకి చేస్తాడట. మీరు నన్ను ప్రేమించిన యెడల, ఆయనను మనము ప్రేమించినప్పుడు అది మనకు చేస్తాడట. ఆయన మాటల యందు మనము నిలిచినప్పుడు ఆయన మనకు చేస్తాడట. దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు దేవుడు నీకు ఇచ్చే అవకాశం ఇదే. ఎవరైనా సరే దేవుని బిడ్డలారా, మంచి ఉద్యోగం కావాలి, లేకుంటే వివాహంలో మంచి మంచి ఇంటికి నేను వెళ్ళాలి, లేదా నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేదా ఏదో ఒకటి ఉన్నతమైనటువంటి స్థితిలో నేను లేక నా పిల్లలు నా కుటుంబం ఉండాలి అని ఎవరైనా కోరుకొని ఉంటారు, ఎవరైనా ఆశపడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క మాటల ప్రకారం నువ్వు జీవించి దేవుణ్ణి ప్రేమించే కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నప్పుడు దేవుడు నీకు ఇచ్చే యొక్క అవకాశం ఏంటిదంటే, దేవుని బిడ్డలారా, మీకేది ఇష్టమో అడుగుడి. ఆయనకి ఇష్టం పుట్టించేటటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నప్పుడు, ఆయనకి ఇష్టమైనవి నీ జీవితంలో జరిగినప్పుడు మీకు ఏది ఇష్టమో అడుగుడి అని చెప్పేసి నేను ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ఇది కావాలి, అది కావాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలి, నా జీవితం ఇలా ఉండాలి, నా కుటుంబం ఇలా ఉండాలి, సంతోషంగా సమాధానముగా ఐక్యతగా ఉండాలి అనేటటువంటి కోరుకుంటున్నటువంటి నీకు దేవుడు చెప్తున్నటువంటి మాట ఇదే, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగు, అది నీకు దొరుకుతుంది అంటూ ఉన్నాడు. అట్లా సెలవిచ్చిన ఆ దేవుడు ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నిర్గమకాండం ఇరవైవ అధ్యాయము ఆరో వచనములో, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. ఈ రోజు మట్టుకే కాదు, నీ దినముల వరకే కాదు, కానీ వెయ్యి తరముల వరకు కూడా ఆయన కరుణించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిన్ను కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిన్ను సంతోషంగా ఆయన నిండారుగా నీకు ఇష్టమైంది ఏదో అడుగు అన్నాడు కదా. దేవుని బిడ్డలారా, ఆయనకి నీ యందు తృప్తి కలగాలి. నీ యందు ఇష్టము కలిగినప్పుడు ఆయన నిండారుగా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించి, మీకు కావలసినవన్నీ కూడా మీకు ఇచ్చి, మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో స్థిరపరచును గాక. ఆమేన్.